అందరికీ నమస్తే, నా పేరు రవి సాగర్, ప్రకృతి వ్యవసాయ రైతుని. మీ అందరి ముందుకు Jeeva Farms అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. అందరూ తప్పకుండా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అందరూ షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయగలరు. ఈరోజు మీరు చూస్తున్న ఈ పొలం వనపర్తి జిల్లా పెద్దగూడెం గ్రామంలో ఒక ఎకరం పొలం లీజుకు తీసుకొని మనం వాటర్ మిలన్ సాగు చేయబోతున్నాం. ఈ లీజ్ తీసుకునేటప్పుడు ఖచ్చితంగా వాటర్ కరెక్ట్ ఉందా లేదా చూసుకోవడం జరిగింది. అదేవిధంగా ఫెన్సింగు, అదేవిధంగా ల్యాండ్ క్వాలిటీ, ఈ మూడు అంశాలని ప్రధానంగా చూసుకొని మనం ల్యాండ్ లీజ్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా పొలంలో పాత పంటల అవశేషాలన్నీ కూడా తీసివేసి, అదేవిధంగా ఈ విధంగా డ్రిప్ను కూడా తీయటం జరిగింది. మీకు పాత పంటల అవశేషాలను కూడా చూపిస్తాను. సో ఈ విధంగా మనం పాత పంటల అవశేషాలన్నీ కూడా తీసివేయడం జరిగింది. తీసివేసి ఈ పొలంలో మనం వాటర్ మిలన్ సాగు చేయబోతా ఉన్నాం. సో ఇది డే 1 రోజు జరిగిన పని. సో నెక్స్ట్ డేలో మనం పొలం దున్నటం మరియు రోటావేటర్ వేయటం లాంటి పనులు చేస్తాం మనం. సో అందరూ తప్పకుండా Jeeva Farmsని షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరిన్ని అప్డేట్స్ కోసం మీ అందరూ తప్పక షేర్ చేయండి.